ఒక మొక్క చుట్టూ ఇలా కడితే కనుక ఒక కర్రకు. అలాగే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే మార్నింగ్ వీడియో పెట్టాం కదా, మనమైతే పనికిరాని వస్తువులు కూడా పనికొచ్చేలా చేస్తామని చాలా అయితే చాలా వీడియోస్ చెప్తాం మనం ముందు ముందు అని అయితే చెప్తున్నా కదా. మీకైతే ఒక మంచి టిప్ అయితే చెప్తా చూడండి. ఇది ఒక ప్లాస్టిక్ బాటిల్. దీన్ని చాలామంది వేస్ట్ చేసి పడేస్తుంటారు తాగేసిన తర్వాత. అలా పడేయకుండా మీకు ఒక మంచి టిప్ అయితే చెప్తా. ఒకటేంటి వంద టిప్స్ ఉన్నాయి దీంతో, బట్ మీ అందరి కోసం ఈ వీడియోలో ఒక టిప్ చెప్తా. మనమైతే మొక్కలకు నీళ్ళు అనేది పోసి వెళ్ళిపోతుంటాం. బట్ మనం లేనప్పుడు ఒకవేళ కొన్ని మొక్కలకు ఒకే టైంలో కాకుండా కంటిన్యూస్గా వేయాల్సి వస్తే, అలాంటప్పుడు మనం ఒక చిన్న ట్రిక్ అయితే యూజ్ చేసి మొక్కలకు అనేది నీళ్ళు అయితే ఈజీగా అంటే ఈజీగా పోయొచ్చు. అది ఎలా అంటే ఈ బాటిల్తో నేను మీకు చేసి చూపిస్తా. వీడియో నచ్చినట్లయితే కనుక వీడియోకు లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే ముఖ్యంగా మీరు మర్చిపోకుండా మన ఛానల్లో ప్రతి ఒక్కటి మీకు ముందుగా అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఈ టిప్స్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నా, తప్పకుండా చూడండి, చివరి వరకు చూసి లైక్ చేయండి. మనం ముందుగా అయితే ఒక ఖాళీ వాటర్ బాటిల్ అయితే తీసుకుందాం. వాటర్ బాటిల్ కాదు, ఏ బాటిల్ అయినా ఇలా ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదా, అది తీసుకొని మనం ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ఏమన్నా డ్యామేజ్ ఏమన్నా ఉందో చూసుకొని, ఎక్కడ డ్యామేజ్ లేదో చూసుకోవాలి. అలాగే క్యాప్ సరిగ్గా ఉందా లేదో చూసుకొని మనమైతే ఈ వాటర్ బాటిల్ని అయితే పూర్తిగా వాటర్తో అయితే నింపేసి తర్వాత అయితే ఏం చేయాలో చెప్తా చూడండి. అలాగే ఇలా అయితే బాటిల్ నిండితే అయితే వాటర్ అయితే నింపాలి. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, అందరూ ఇక్కడ వీడియోస్లో చూపిస్తారు ఇక్కడ హోల్డ్ చేయాలని, బట్ అక్కడ హోల్డ్ చేసే కంటే నేను ఒక మంచి టిప్ చెప్తా. మీరు ఇక్కడ హోల్డ్ చేసే కంటే ఇక్కడ ఒక తాడు లాంటిది కట్టుకొని ఇలా కింది భాగంలో ఇక్కడ కొన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఆ హోల్స్ చేసుకోవడానికి మన దగ్గర ఇప్పుడు ఒక్క సెకండ్ ఉండండి, నేనైతే మీకు చూపిస్తా. కెమెరా అయితే పట్టుకోవడానికి ఎవరు లేరు, ఒక్క సెకండ్. హోల్స్ అనేది పెట్టుకుంటున్నా. ఇప్పుడు మీ అందరికి చూపించడానికి నా దగ్గర అయితే కెమెరా తీయడానికి ఎవరు లేరు కదా, బట్ అందుకనే నేనే ఇలా చేస్తున్నా. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఇలా వస్తున్నాయి. ఒక ఫైవ్ హోల్స్ అయితే పెట్టుకోండి, మరీ పెద్ద హోల్స్ కాకుండా చిన్నవి అయితే పెట్టుకోండి.
చాలు. ఇప్పుడు మీరు చూస్తుంటే ఒక్కసారి మీకు ఏమనిపిస్తుంది అంటే ఇది ఆల్రెడీ చూసే ఉంటాం కదా బ్రో టిప్ అని అయితే చెప్తారు. బట్ చూసే ఉంటారు, కాకపోతే ఎక్కడైతే తక్కువ వాటర్ అనేది చూడు, నేను చెప్పే టిప్పులు అయితే వాటర్ అనేది కిందికి పడలేదు. అది ఎందుకు పడలేదు అనేది అయితే మీకైతే చూపిస్తా, ఒక్కసారి చూడండి. ఇక్కడైతే వాటర్ అయితే హోల్స్ అయితే పెట్టాను, కానీ చూడండి, చూస్తున్నారు కదా, చూడండి ఇలా అయితే పడుతున్నాయి. బట్ ఇక్కడ ఎందుకు పడలేదంటే పైన హెయిర్ అనేది అయితే గాలి అయితే లేదు, అందుకు పడలేదు. మీరు ఎప్పుడైతే ఈ బాటిల్ క్యాప్ తీస్తారో అప్పుడనేది హోల్స్లోంచి వాటర్ అయితే ఇలా ఒక్క సెకండ్ చూపిస్తా, ఇలా చూస్తున్నారు కదా ఎలా పడుతున్నాయో. ఇలా మొక్క చుట్టూ ఒక మొక్క చుట్టూ ఇలా కడితే కనుక ఒక కర్రకు అలాగే పడుతూ ఉంటుంది. మొక్కకు డ్యామేజ్ కాకుండా అలాగే వాటర్ వేస్ట్ కాకుండా నిదానంగా అయితే మొక్కకు పడుతుంది. నేనైతే చూపించిన విధంగా మీరైతే ఒక పెద్ద టూ లీటర్ వాటర్ బాటిల్ అయితే కూడా చేయొచ్చు. అదే నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చెప్తా. మీరైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరి ఒకవేళ మీకు వాటర్ వేస్ట్ కావద్దు అనుకుంటే కనుక పైన చూపించినట్టు ఇప్పుడు చూడండి, వాటర్ బాటిల్ క్యాప్ అనేది క్లోజ్ చేసేస్తే చూస్తున్నారు కదా, వాటర్ అనేది రావట్లేదు. ఎందుకంటే ఇది మనం ఒక ట్యాప్ లాగా వాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టిప్ అందరూ ఈ వీడియోలో వాటర్ బాటిల్లో వాటర్ పడేది మాత్రమే చూపిస్తారు. నేను ఆ వాటర్ వేస్ట్ కాకుండా కంట్రోల్ చేసేది కూడా చూపిస్తున్నా. చిన్న చిన్న మొక్కలకు ఉంటాయి, మీరు టైం సేవ్ చేసుకోవడానికి కంటిన్యూస్గా పోయకుండా మీరు ఒకవేళ ఈ క్యాప్ అనేది ఇలా ఓపెన్ చేస్తే వాటర్ అనేది పడుతుంది, క్లోజ్ చేస్తే వాటర్ అనేది పడదు. చాలా బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ టైంలో మీరు అట క్యాప్ అనేది ఓపెన్ చేసేస్తే కొద్దిసేపు వాటర్ పడుతుంది. మీరు మళ్ళీ క్యాప్ క్లోజ్ చేస్తే పడదు. వాటర్ అయిపోయినప్పుడు చూసుకోండి. చిన్న చిన్న మొక్కలు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ఫస్ట్ వీడియో. మీరు సపోర్ట్ చేస్తే కనుక ఈ వీడియోకి టెన్ లైక్స్ చేస్తారని కూడా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఓకే బై ఫ్రెండ్స్, అందరికీ తప్పకుండా మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా.